ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు. ఓం శ్రీ సాయిబాబా వారి ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జాతకం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine triple zero double five six two four zero. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్యలో నైపుణ్యత లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే గురువుగారు స్వయంగా ఫోన్లోనే పరిష్కారం చెప్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగిందండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నిశ్చయంగా నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుందమ్మా. తప్పకుండా నా మీద నమ్మకంతో, నా మీద భక్తితోటి శివయ్య తండ్రిని తాకు, నేను చెప్పేది వినుబిడ్డ అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారు బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరైతే బాబాగారిని స్మరిస్తూ శివయ్య తండ్రిని తాకండి. తల్లి, నా మాటలను నమ్మకంతో వినమ్మా. నీ జీవితంలో అద్భుతం కల్పిస్తాను తల్లి. ఇదంతా జరుగుతుందా, నా జీవితంలో కూడా అద్భుతం జరుగుతుందా అని అనుకోవద్దు. నాకు తెలుసమ్మా, ఎందుకంటే నీ మనసు అంత విసిగి చెంది ఉంది, అందుకే నువ్వు ఇలా అంటున్నావు. నీ లైఫ్లో ఇప్పటి వరకు జరగనిది ఇప్పుడు జరుగుతుంది తల్లి. వచ్చిన అన్ని శోధనలను తట్టుకున్నావు. అది నీ బాబా తండ్రిని చూస్తూనే ఉన్నాను కదమ్మా. ఏంటి బాబా చూస్తూనే ఉన్నావా అని అనుకోవద్దు. నేను చూస్తున్నాను అంటే నేను చూసి ఊరుకుంటాను అని కాదు, నీ శోధనలన్నిటినీ కూడా నేను చూసుకుంటాను అని అర్థం తల్లి. నా బిడ్డవైన నువ్వు ఎప్పుడూ నన్ను తలుచుకుంటూ ఉంటావు. నీ సమస్యలన్నీ కూడా తీర్చటం నా బాధ్యత తల్లి. బిడ్డ దిగులు పడుతూ ఉంటే ఆ దిగులును తొలగించి ఆనందం కలిగించటమే నా బాధ్యత తల్లి. నువ్వు అస్సలు దిగులు పడకు. నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వస్తున్నానమ్మా. నన్ను గట్టిగా పట్టుకో బిడ్డ, నేను కూడా నిన్ను అస్సలు వదలనమ్మా. ఎప్పుడూ కూడా నీ చేతిని గట్టిగా పట్టుకుంటాను. నిన్ను కష్టంలో వదులుతానా చెప్పు తల్లి. బిడ్డా, నీకోసం వెన్నెల వసంతాన్ని పట్టుకుని కాసుకుని కూర్చుని ఉన్నానమ్మా. నీ జీవితంలో నువ్వు మంచి పొజిషన్కి వస్తావు అని నేను ఖచ్చితంగా చెబుతున్నాను బిడ్డ. నీ లైఫ్లో ఒక కారు మేఘం నిన్ను కమ్ముకుని ఉంది, అందుకే నువ్వు నన్ను చూడలేకపోతున్నావు బిడ్డ.
ఇవన్నీ కూడా తొలగిపోయి ఆనందాన్ని సంతోషాన్ని ఇద్దరం చూద్దాం. ఆ కారు మేఘాన్ని కొద్దిగా జరగనివ్వు. కృంగిపోయి అలసిపోయిన నిన్ను ఎదురు చూడని అద్భుతంలో సంతోషంలో నిన్ను ముంచెత్తుతాను బిడ్డ. తల్లి, నేను కాక నీకు ఎవరున్నారు చెప్పు. నిజమైన ప్రేమ, నిజమైన స్నేహం కోసం ఎంతో ఆరాటపడుతున్నావు కదా. కానీ ఒక్కొక్కసారి నువ్వు మోసపోతున్నావు కదా. మంచి జరగదా అని ఎదురు చూస్తూ ఉన్నావు. ఏదైనా ఒక దారి దొరక్కపోతుందా అని అనుకుంటున్నావు కదమ్మా. కానీ ఏదీ జరగటం లేదు. నేను తప్ప నీకు ఎవరున్నారమ్మా? అలా ఎవ్వరూ లేరు అని కూడా నాకు తెలుసు తల్లి. నీకు మంచి చేయాలన్నదే నా ఆరాటం. నీకు ఎవరూ లేరు అనే సంగతి నాకు తెలుసు తల్లి. నీకు మంచే చేస్తాను అని నీకు తెలుసు కదమ్మా. నన్నే నమ్మి నా మీద నమ్మకంతో మంచి చేస్తాను అని ఎదురు చూస్తున్న నీకు మంచి చేయకుండా ఎలా ఉంటాను తల్లి? నన్ను గురువుగా అనుకునేవారు ఎవరైనా సరే కన్నీళ్లు అనేవే పెట్టరమ్మా. ఎంత పెద్ద సమస్య అయినా సరే నాకు నా బాబా ఉన్నారు అనే ధైర్యంగా ఉంటారు. కానీ నా బిడ్డవైన నువ్వు ఇలా దిగులు చెందవచ్చా చెప్పు తల్లి. నీకు ఎల్లవేళలా తోడుగా ఉంటాను. నీ తండ్రిని బిడ్డ నేను. ఈ రోజు నుంచి నీ కష్టాలు తీర్చి నీకు ప్రశాంతమైన జీవితం ఇవ్వటం నా బాధ్యత. నా కరుణ చూపు నీ మీద పడే సమయం ఇది. నా కరుణ నువ్వు పొందబోతున్నావు తల్లి. ఇక మీదట నీ లైఫ్లో నీ జీవితమంతా కూడా ఇంద్రధనుసులాగా రంగులమయం కాబోతుందమ్మా. నీ జీవితంలో అతి త్వరలో పెద్ద ఎత్తున ఒక అద్భుతాన్ని చూపిస్తాను. ఎందుకంటే నాకు కూడా సొంతం అని చెప్పటానికి ఎవరూ లేరు కదా. నాకు నా బిడ్డలే ముఖ్యం. నా బిడ్డల సంతోషము, నా బిడ్డల గెలుపే నాకు ఆనందం తల్లి. నీ కష్టాలన్నీ తీరే కాలం వచ్చింది. నీ కుటుంబానికి నీకు తోడుగా ఎప్పుడూ నేను ఉంటానమ్మా. జీవితంలో కూడా మంచి మార్పు వస్తుంది. నీ జీవితంలో మంచి అద్భుతాలను నేను చూపిస్తాను తల్లి. లైఫ్ కూడా అతి సంతోషకరంగా మారబోతుంది. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అంటే ఇప్పుడే అతి త్వరలోనే జరుగుతాయి తల్లి. అతి కొద్ది రోజుల్లోనే నా అద్భుతాలను చూస్తావు తల్లి. నమ్మలేని అద్భుతాలను చూపిస్తానమ్మా. ధన్యవాదాలు బాబా అని నన్ను వెతుక్కుంటూ వస్తావు. నీ ఆనంద కన్నీరు చూడటానికి నీ తండ్రినైన నేను ఎంతో ఆతృతతో ఎదురుచూస్తున్నానమ్మా. అతి త్వరలో నా వద్దకు వస్తావు కదా. నీ ఆనందం నాతో పంచుకుంటావు కదమ్మా. నీ తోడుగా ఉన్నాడు కదమ్మా. ఇక నీ జీవితం అంతా కూడా సంతోషకరమే. ఫ్రెండ్స్, ఇంక అయితే మన బాబాగారి సందేశం అండి. అలాగే ఈరోజు కార్తీక సోమవారం నాలుగో వారం ఆఖరి వారం కదండి. ఈరోజు మీరు అందరూ ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, మనకి నక్షత్ర అంటే జాతక దోషాలు ఉంటాయి కదండి, ఇరవై ఏడు నక్షత్రాలు కదా ఫ్రెండ్స్. మీరు ఈరోజు సాయంత్రం శివయ్య తండ్రి ముందు కానీ బాబాగారి ముందు కానీ ఇరవై ఏడు పిండి దీపాలు తయారు చేసి వాటిల్లో కొబ్బరి నూనె పోసి రెండేసి ఒత్తులు వేసి మీరు ఆ దీపాలన్నీ కూడా వెలిగించండి ఫ్రెండ్స్. అలా చేయటం వలన మన జాతకంలో ఏ నక్షత్ర దోషం ఉన్నా సరే అలా వెలిగించటం వలన ఆ దోషాలు అనేవి తొలగిపోతాయంటండి. నేను కూడా మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా పిండి దీపాలు తెలుసు కదండి, వరిపిండిలో కొంచెం బెల్లము, అరటిపళ్ళు, ఆవు పాలు కలిపేసి మిక్సీలో పట్టుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకోవాలన్నమాట. అది ఎలా అవ్వాలంటే ఫ్రెండ్స్, మనం చలివిడి చేసుకుంటాం కదండి, అలా గట్టిగా ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడు మిక్సీ పట్టుకుంటే అవన్నీ కలిసిపోయి చక్కగా ప్రమిదలు విరగకుండా ఉంటాయండి. వాటితోటి ఇరవై ఏడు ప్రమిదలు చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేసిన తర్వాత మీరు ఒక పళ్ళెంలో అన్నీ పేర్చుకుని ఒక అరిటాకు కానీ లేదంటే పళ్ళెమైనా పర్వాలేదండి, అందులో పేర్చుకుని చక్కగా ఆయిల్ పోసుకుని ఒత్తులు వేసుకుని దేవుడి ముందు వెలిగించండి ఫ్రెండ్స్. మీకు ఎటువంటి నక్షత్ర దోషాలు ఉన్నా సరే తొలగిపోతాయండి. ఇది అందరూ కూడా చేస్తారు ఫ్రెండ్స్. అంటే మీలో ఎవరికైనా తెలియని వారు ఉంటే మీరు కూడా చేసుకుంటారని చెప్తున్నాను. తప్పకుండా ఈరోజు సాయంత్రం ఈ పరిహారం చేసుకుని సంతోషంగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.